అప్పుడు రైతులకి కరెంటు సరిగ్గా ఉండేది కాదు, నీళ్లు సరిగ్గా ఉండేది కాదు.
అప్పుడు అవన్నీ ఏం లేకుండా ఇప్పుడు కేసీఆర్ వచ్చిన కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఇంకెట్లుంటుందో ముందు ముందు తెలియదు.
ఎట్లా అనిపిస్తుంది మరి కేసీఆర్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏ పార్టీ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కావచ్చు, పింఛన్లు కావచ్చు,
అన్ని ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఉన్న కాడికైతే పర్వాలేదు, అన్ని బాగానే ఉన్నాయి కేసీఆర్ వచ్చిన కాడ నుంచి.
ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది?
పర్వాలేదు, బాగానే ఉందమ్మా ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది.
డెవలప్మెంట్ ఎట్లుంది అంటే ఇక్కడ
ఇక్కడ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
బాగానే ఉంది.
అంతా
డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అన్ని బాగున్నాయా?
ఇప్పుడు అన్నీ బాగానే ఉంది. ఇక్కడ మాకు వేపించిండు కదా రోడ్డు ఇట్లా అన్ని బాగానే ఉన్నాయి.
గెలుస్తాడా మళ్ళీ ఈసారి ఇక్కడ వివేకానంద గౌడ్?
మేము గెలుస్తారని అనుకుంటున్నాము, మరి ఎట్లనో దేవుని దయ్యా చెప్పలేము.
మీ ఒపీనియన్, మీరు ఏమనుకుంటున్నారు?
మాకైతే గెలవాలనే ఉంది, గెలవాలనే ఉంది.
గెలవాలనే ఉంది. అక్కడ కేసీఆర్ సైడ్ నుంచి
కేసీఆర్ సైడ్ నుంచి కూడా అదే అంటారు, మరి ఎట్లనో తెలియదు.
ఓన్లీ రైతు బంధు ఒక్కటే వస్తుంది మీకు, ఇంకేం వస్తలేవా?
మాకు ఇంకేం వస్తలేదు, మరి రైతు బంధు ఒకటే వస్తుంది.
ఇంటింటి నల్లా రేషన్, ఇంటింటి నల్లా మొన్న రీసెంట్ నుంచే తెలంగాణ వచ్చినాక నుంచే స్టార్ట్ అయింది కదా.
అవి ఉన్నాయి, ఎప్పటి నుంచే ఉన్నాయి. స్టార్ట్ అయింది, అప్పటి నుంచే ఉంది. ఇప్పుడు నల్ల వేసిండు కేసీఆర్ వచ్చి వేసిండు మా ఊళ్ళో అయితే, మాకు కూడా వేసిండు, మా ఇంటికి ఉంది.
కొత్తగా ఓట్లు వేసే వాళ్ళకి ఏం చెప్తారు మళ్ళా?
ఇక కొత్తవి
ఎలాంటి వాళ్ళకి ఓట్లు వేయాలని చెప్తారు?
ఇక వాళ్ళ ఉద్దేశం ఎట్లుంటుందో వేయాలనే చెప్తాం మేమైతే. వాళ్ళు వేసేది వాళ్ళ లోపటి నుంచి ఎట్లుంటుందో
అంటే పైసలు తీసుకొని ఓటు వేయొచ్చా, లేకపోతే నమ్మకంగా మాకు పని చేస్తాడు అన్న నాయకునికి ఓటు వేయొచ్చా?
నమ్మకంగా మాకు పని చేస్తాడనే ఓటు వేయాలి. కానీ ఇక నేను నీకు చెప్తా, నీవు నాకు చెప్తావు, నా మనసులో ఏముందో నీ మనసులో ఏముందో ఎవరికి తెలియదు కదా. అట్లా ఎవరిది వాళ్ళకే తెలియాలి.
కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లుంటుండే అంటే మీకు తెలిసే ఉంటది కదా, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇన్ని గనం ఉండేనా?
కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇన్ని గనం లేవమ్మా, ఇన్ని గనం లేవు. కేసీఆర్ వచ్చిన కాడ నుంచి బాగానే ఉంది, పర్వాలేదు, మంచిగా చేసిండు అన్నిటికీ. ఇంక ఇప్పటి నుంచి ఎట్లా చేస్తాడో తెలియదు మరి.
ఇప్పటి వరకు అయితే మంచిగా చేసిండు.
ఇప్పటి వరకు అయితే మంచిగానే చేసిండు.